శుభకార్యాలకు భారీగా తగ్గిన బస్ అద్దె రేట్లు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ఆర్టీసీ బస్సులు శుభకార్యాలకు అద్దెకు రేట్లు తగ్గించామని బుధవారం డిపో మేనేజర్ రవికుమార్ తెలిపారు. అలాగే మునుపు ఉన్న రేట్ల కంటే ఇప్పుడు చాలా వరకు తగ్గించామని, శుభకార్యాలకు ప్రజలు వినియోగించుకునే వాళ్ళు బస్ డిపోని సంప్రదించాలని కోరారు. Palle Velugu express, deluxe, super luxury వంటి బస్సుల రేట్లను తగ్గించామని పేర్కొన్నారు. అలాగే రేపటి నుండి లింబాద్రిగుట్ట జాతరకు స్పెషల్ బస్సులు ఆర్మూర్ నందు అందుబాటులో ఉన్నాయని అన్నారు. భీమ్గల్ మండలంలోని లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి జాతరకు స్పెషల్ బస్ సౌకర్యం కల్పించామని బుధవారం మీడియాతో తెలిపారు. ఈ బస్ సౌకర్యం గురువారం ఉదయం నుండి భక్తులకు, ప్రయాణికులకు అందుబాటులో ఉంటుందని పేర్కొన్నారు. ఈ బస్ సౌకర్యాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
సూపర్ లగ్జరీ అరవై రూపాయలు ఉండగా యాభై రెండు మరి యాభై నాలుగు రూపాయలు చేయడం జరిగింది. కావున పెళ్ళిళ్ళు, శుభకార్యాలు చేసుకునే ప్రయాణికులు మన ఆర్టీసీ బస్సు బస్సును బుక్ చేసుకుని రేట్లు తగ్గిందని డిస్కౌంట్ను వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మనం ఇక్కడ నుంచి ఆర్మూర్ నుండి అరుణాచలానికి గిరి ప్రదక్షిణకు వెళ్ళే భక్తుల సౌకర్యార్థం కూడా బస్సును నడిపించడం జరుగుతుంది. మనం ఈ సండే రోజు బస్సు అందుబాటులో ఉంటుంది కాబట్టి అరుణాచలం వెళ్ళాలనుకునే ప్రయాణికులు బస్సులు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శబరి అయ్యప్ప భక్తుల కోసం సౌకర్యార్థం కూడా మనం బస్సులు ఇవ్వడం జరుగుతుంది. మన ఆర్టీసీ బస్సులు మన శబరికి స్పెషల్గా మీరు బుక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి అయ్యప్ప భక్తులు మన ఆర్టీసీ బస్సును బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రేపటి నుంచి మన లింబాద్రి గుట్టలో జాతర జరుగుతున్న సందర్భంగా మన ఆర్టీసీ డిపో ఆర్మూర్ నుంచి లింబాద్రి గుట్టకు ప్రత్యేక బస్సులు నడపడం జరుగుతుంది. కావున ప్రయాణికులు, భక్తులు ఆర్టీసీ బస్సులోనే సురక్షితంగా ప్రయాణించి ఆర్టీసీని ఆదరించాల్సిందిగా కోరుతున్నాం.